ఈ నెంబర్ 4 అంటే మన గ్రహం రాహుగ్రహం కిందకి నెంబర్ 4. ఎప్పుడు ఎవరి number 4, 4th date, 13th date, 22 date, తర్వాత 31st, ఈ తేదీలో పుట్టిన వాళ్ళు నెంబర్ 4 అనొచ్చు. వీళ్ళని చూడగానే ఎట్లా గుర్తుపెట్టచ్చు? ఇట్లా భౌతికంగా ఇట్లా చూడగానే ఏమీ లేకుండా, అంటే ఆడైన మగ నెంబర్ 4 పొట్టిగానే ఉంటారు, మధ్యస్థగా ఉంటారు, మధ్యగా మరీ పొడుగు కాకుండా ఉండి, లేడీస్ జెంట్స్ అనేది కొంచెం స్ట్రాంగ్ దిట్టంగా ఉంటారు. ఈ ఫేస్ మన అంటే అన్న కోలమొహం, రౌండ్ ఫేస్ మనం అప్పుడప్పుడు అంటుంటాం, స్క్వేర్ ఫేస్లో ఉంటుంది. ఈ ముక్కు కూడా ఆడవాళ్ళకి ఎట్లుంటే వాళ్ళ ముక్కు సూటికి పోవద్దు అంటారు. ముక్కు సూటి పోతే గోడ ముక్కు బద్దలవుతుంటారు కదా. వీళ్ళు కనుక నెంబర్ ముక్కు సూటికి పోతే ముక్కు అది గోడ బద్దలు అవుద్ది, అంత స్ట్రాంగ్ అనమాట. What I mean to say, ఈ ముక్కు కూడా వెడల్పుగా ఇంత స్ట్రాంగ్ ఉంటుంది నెంబర్ 4కి. చూడగానే వీళ్ళు స్ట్రాంగ్ పర్సన్స్. మాట్లాడేది కూడా ఎట్లా ఉంటుందంటే సౌమ్యంగా ఉండదు. అక్కడి నుంచి మొట్టమొదటి మీరు ఏదైనా చెప్పండి, సార్ ఎక్కువసేపు వద్దు, ఏదైనా పని గురించి చెప్తారు, అది బాగుంది. నాకేంటి నెంబర్ 4 ముందు వీళ్ళకి ఏదో ఒకటి కావాలి, ఆయనకి ఏదో ఒక లాభం ఉంటే చేస్తారు. ఒట్టి మాటలు ఉందాక ఆ నెంబర్కి పొగిడితే పెడతాను. ఎప్పుడు నెంబర్ 4 పొగిడి చూడండి, వద్దు సార్ అనవసరంగా, నేను ఏదో నాకు తెలుసులేండి అంటాడు. అస్సలు వినబుద్ధి కాదు. అంటే వాళ్ళ మనసులో ఏముంటుందంటే నీ పొగడతలను వింటే నాకేమొస్తుంది, ఏం రాదు కదా, ఇది చెప్పండి ముందు, ఇదేదో ఇక్కడ పడేయండి మీ పని అయిపోతుంది అంటాడు. సో నెంబర్ 4ని గుర్తించేది ఒకటి, కొంచెం సెల్ఫిష్ లక్షణాలు లేకుంటాయి. ఏది ఫస్ట్ స్టేజ్లో. ఈ సెల్ఫిష్ వాళ్ళు ఏం చేస్తారు, మన కంటి ముందు పోయింటే చాలామంది టకటక ఒక 30-40 ఇయర్స్ వరకు బ్రహ్మాండంగా వాళ్ళు హై పెద్ద లక్షలు కూడా సంపాదించేస్తారు. 40 దాటిన తర్వాత ఇదే నెంబర్ 4 ఆ సెల్ఫిష్ తగ్గి 10 మందికి వాళ్ళు ఏది హెల్పింగ్ నేచర్ వాళ్ళు సాయం చేస్తుంటారు, గుళ్ళు కట్టియటం కూడా చేస్తారు. వీళ్ళు రెండు ఉన్నాయి దీంట్లో. ఎందుకంటే ఒకసారి నేను 10 ఏళ్ళ కింద ఒక వీడియోలో number 4 people are selfish అని చెప్పాను. ఎంబడే మనకు కామెంట్స్ వచ్చాయి, సార్ నా డేట్ ఆఫ్ బర్త్ 31st, నా డేట్ ఆఫ్ బర్త్ 13th, మీరు చెప్తే సెల్ఫిష్ కాదు, నేను కూడా సాయం చేస్తున్నారు. ఆ వీడియో మార్చి క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇంకో వీడియో పెట్టాను. దాంట్లో ఏం చెప్పానంటే దీన్ని మార్చి చెప్పాలి కదా, ఫస్ట్ హాఫ్లో సెల్ఫిష్ అండ్ సెకండ్ హాఫ్ మీరు సాయం చేస్తారు. ఇది ఎలా ఉంటుందంటే మా ఆఫీస్కి ఎవరైనా వస్తే do not smoke అని పెట్టారనుకోండి గుళ్ళో కానీ ఒక మంచి చోట్ల, ఈయనెవరు నా డబ్బులు సిగరెట్ తాగుతాను, don't smoke నువ్వెవరు చెప్పడానికి, కానీ నెగిటివ్ వస్తుంది. బోర్డు మార్చి నేను ఏం పెడతాంటే thank you for not smoking అని పెడతా. అది ఎంత కర్కశుడైనా కూడా ఎంత మర్యాద పాప మర్యాద ఇస్తాడు, వదిలినాడు పడేస్తాడు. అందుకోసం ఇట్లా మార్చి చెప్పాను, మళ్ళీ అది మారదు. ఎందుకంటే మన అబద్ధాలు శాస్త్రవిరుద్ధంగా చెప్పకూడదు, దీని ఇట్లా మార్చి చెప్పాను. అందుకోసం నెంబర్ 4కి వీళ్ళు బాగా సెల్ఫిష్ కాబట్టి జీవితంలో వీళ్ళు మొత్తం ఎటో మట్టం సాధించి సంపాదిస్తారు, బాగుంది. కానీ ఈ మైనస్ పాయింట్ ఏంటంటే ఈ సంపాదనలో ఈ సెల్ఫిష్ అవుతుంటే వీళ్ళు దీంట్లో వెళ్ళినప్పుడు అప్పులు కూడా అవుతాయి వీళ్ళకి. అప్పులు ఎందుకు అవుతాయంటే ఒక వ్యాపారం వీళ్ళ దగ్గర 1,00,000 రూపాయలు పెట్టి పెట్టుబడి పెడితే మీకు సంవత్సరంలో 5 లక్షలు వస్తాయి, బాగుంది కదా, 1,00,000 5 లక్షలు వచ్చేస్తాయి. ఇంకోటి ఏం చెప్తాడు, సార్ 1,00,000 పెడితే 5 లక్షలు వస్తుంది, అదే 5 లక్షలు పెట్టారనుకోండి మీకు 25 లక్షలు వస్తాయి కదా అంటారు.
వీళ్ళు కొంచెం అతి ఎక్కువ కదా, మరి మిగతా 4 లక్షలు ఏం చేయాలి? ఇల్లేమో అదేమో 4 లక్షలు అప్పు చేసి దాంట్లో పెడతారు. అది వస్తే 25 బాగానే ఉంటుంది, అది రాదు, ఇక్కడ అప్పులు పాలైపోతారు. అంటే రెండు పక్కన చెప్తాను, అతి సర్వత్ర వర్జేత్ అని పెద్దలు ఇందుకే చెప్తారు అనమాట. సెల్ఫిష్గా ఉండండి, మీ డబ్బు మీరు ఖర్చు అన్నీ బాగానే ఉంటాయి, కానీ అతిగా పోవద్దు. అతిగా పోతే మటుకు ప్రమాదాలు వస్తాయి. అదొక్కటే కాషన్ వీళ్ళకి నెంబర్ 4కి. సో వీళ్ళు శ్రమకు ఓరుస్తారు నెంబర్ 4. ఎంతమంది కష్టపడరు, లీడర్ కదా, ఎంత శ్రమకు ఓరుస్తారు, లీడర్షిప్లో ఉంటారు, అవసరమైతే క్లర్క్గా ఉంటారు, మేనేజర్ కూడా ఉంటారు. వీళ్ళకి కావాల్సినది మనీ, ఇది ఉందా లేదా. క్లర్క్గా నీకు 1,00,000 రూపాయలు ఇస్తాను, మేనేజర్గా 10,000 ఇస్తాను అంటాడు. క్లర్క్గా చేస్తాను సార్ అంటాడు. ఇంట్లో వాళ్ళు మేనేజర్ మంచిగా బోర్డు పెట్టుకుని కోటేట్లో కూర్చోవచ్చు, అదేంది క్లర్క్ అంటే కూర్చోవాలి, ఏ 1,00,000 రూపాయలు ఎక్కడ వస్తుంది వాళ్ళకి అంతే. నువ్వు చూస్తుండవు 5 ఏళ్ళు పనిచేసిన మేనేజర్ అంది, ఆఫీస్ నేనే కొంటున్నా, ఆయన నా కింద క్లర్క్ ఉంటాడు అంటాడు. అబ్బో, ఆ మాటలు అట్లా ఉంటే నెంబర్ 4ది ఆఫీసే కొనేస్తాడు అనమాట. మహేష్ బాబు అంటే ఏం చేయడానికి వచ్చావు, మొత్తం దునియాని కొనేయడానికి వచ్చానంటాడు ఆయన, మొత్తం బాంబేని కొనేస్తానంటాడు. కానీ అట్లా మాట్లాడుతున్నప్పుడు కొంచెం మనకు నమ్మబుద్ధి కాదు, కొందరు సాధిస్తారు కూడా. వీళ్ళకి బాగా పట్టుదల, శరీరం కూడా బాగుంటుందని పట్టిస్తారు అనమాట. వీళ్ళలో ఈ లక్షణం నెంబర్ 4లో దూసుకుపోయే మనస్తత్వం ఉంటుంది. నెంబర్ 1తో కలుస్తున్నారు కాబట్టి వీళ్ళు కూడా కొంతవరకు ఈ అబద్ధాలు మోసాలు చాలా మటుకు వీళ్ళు చేయరు, స్ట్రేట్ ఫార్వర్డ్ వెళ్ళిపోవటం. ఒకటి రెండు టార్గెట్ పెట్టుకో, టార్గెట్ కావాలంతే. ఈ ఉచిత సలహాలు, దానాలు, ధర్మాలు, ఒట్టి మాటలు, గాలి కబుర్లు కాకుండా ఒక పర్పస్ ఉంటుంది, పర్పస్తో పాటు వీళ్ళు వెళ్తారు. వీళ్ళకున్న మంచి లక్షణాలు ఒకటి. తర్వాత వీళ్ళు కూడా కుటుంబాన్ని బాగా చూసుకుంటారు. పెళ్ళి అయితే భార్యను కానీ తల్లిదండ్రులు వీళ్ళు చూసుకుంటారు. ఇంకో చిత్రం ఏంటంటే అత్తమామలు బాగా చూసుకుంటారు నెంబర్ 4. ఇది కొంతమందికి ఇష్టం ఉండదు, ఏమోలే అనుకుంటారు. అత్తమ్మ ఆ ఫ్యామిలీ కూడా బాగా చూసుకుంటే ఫ్యామిలీ రిలేషన్షిప్ బాగానే ఉంటాయి వీళ్ళకి ఇక్కడి నుంచి. కాబట్టి వీళ్ళకి కావాల్సింది ఏదో అక్కడి నుంచి దొరకాలి, దొరికితే అత్తమామ వాళ్ళు ఏదో 2 లక్షలు కట్నం ఇస్తారు, 3 ఇచ్చారనుకోండి, రెండు మామగారు అంటారు. ఆ 2 లక్షలు లక్ష తర్వాత ఇస్తాను, మా నాస్తు కూర్చోండి అక్కడ పని ఉంది అంటాడు, అయిపోయింది. సో ఈ చిన్న కిటికుంది వీళ్ళకి. అంటే వీళ్ళని ఇందాక చెప్పా కదా, వీళ్ళతో పని చేయించుకోవాలి నెంబర్ 4 అంటే ఏం చేయాలంటే వీళ్ళకి చిన్నపిల్ల అయితే 5 స్టార్ చాక్లెట్, పెద్దవాళ్ళతో సన్మానం, ఏదో ఒకటి వీళ్ళకి కావాల్సింది ఏదో ఒకటి ఇవ్వాలి. ఇస్తే వెంటనే మీ పని అయిపోతుంది అంతే. అక్కడ అనవసరంగా టైం వేస్ట్ చేసుకొని మీరు ఇంద్రుడు చంద్రుడు అని అంటే ఈ నెంబర్ 4 వాళ్ళు లొంగరు, ఆడైనా మొగైనా ఎవరైనా సరే వాళ్ళకి ఏదో అక్కడ కావాల్సి ఉంటుంది. ఇది నెంబర్ 4 లక్షణాలు. సో వీళ్ళకి కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్, చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. తర్వాత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, లైఫ్ లాంగ్ వీళ్ళు ఎంత కోటీశ్వరులు అయినా సరే కానీ ఈ 10 కోట్లు ఇక్కడ ఉంటుంది, ఆ పక్కన 8 కోట్లు అప్పులు ఉంటాయి. దీన్ని బ్యాలెన్స్ చాలామంది కొంతమంది సగం లైఫ్ అయిపోతుంది. ఇక్కడ ఆస్తులు అప్పులు, ఆస్తులు ఇట్లా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడైతే మనకు కంట్రోల్ పాయింట్ దగ్గరికి ఇట్లా వస్తుందో ఆటోమేటిక్గా బాగుపడతారు. ఎక్కడో చోటు బ్రేక్ అయ్యింది, ఇక వద్దు చాలు, అక్కడ వేస్తే మిగతా లైఫ్ హ్యాపీ లైఫ్ గడపచ్చు వీళ్ళు. సో మరి వీళ్ళు కొంత అటు ఫైనాన్షియల్ హెల్త్ పరంగా ఉండాలి. లక్కీ రింగ్ ఏంటంటే వీళ్ళకి గోమేధికం, తేనె రంగులో ఉంటుంది. గోల్డ్ కూడా కల్లా వెండిలో లాక్కటం మెడలో వేసుకోవచ్చు. గోమేధికం వేసుకుంటే వీళ్ళ కొంతవరకు హెల్త్ ప్లస్ వెల్త్ స్థిరత్వం ఉండే అవకాశం దీనికి ఉంటుంది నెంబర్ 4.